నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులకు నమస్కారం. Welcome to J P S Wisdom. నిన్న నాకు మాస్టర్స్ ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్లో. అది నేను గ్రూప్లో పోస్ట్ చేశాను. అయితే మాస్టర్స్ దీని మీద కొంచెం డీప్గా వీడియో చేయమని చెప్పడం జరిగింది. యాక్చువల్గా నిన్న మార్నింగ్ మెడిటేషన్లో నేను ఒక క్వశ్చన్ అడిగాను అనమాట. మన ఛానల్ ద్వారా, మన గ్రూప్ ద్వారా అసలు వర్క్ అనేది ఎంతవరకు జరుగుతోంది నాకు తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగాను. అయితే అప్పుడు నాకు మాస్టర్స్ ఏం చెప్పారంటే, వాయిస్ మెసేజ్ అనేది, అంటే ఇన్నర్ వాయిస్ నాకు రావడం జరిగింది. నాకు మూడు వందల మంది దొరికారు, మనం మూడు వందల మందిని సెలెక్ట్ చేసుకున్నాం అని చెప్పారు. అయితే నేను అడిగాను అనమాట, ఎవరు నాకు ఈ మెసేజ్ ఇస్తున్నారు, వారాహి అమ్మన కల్కి భగవానుడా అంటే ఒక క్యూట్ వాయిస్తో నాకు వినిపించింది, నా పేరు శల్య. అంటే శల్య అనే ఏంజలు మనకి ఈ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఎలా ఈ మూడు వందల మందిని సెలెక్ట్ చేశారంటే, మనం ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది కదా. తర్వాత వన్ ఇయర్ అయిన తర్వాత మనతో జూమ్ క్లాసెస్, లైవ్ మెడిటేషన్స్ పెట్టించడం జరిగింది. వీటిల్లో ఎవరైతే కనెక్ట్ అయ్యారో మొదటి నుంచి కావచ్చు, మధ్యలో కావచ్చు, మనం మన ఛానల్ ద్వారా కొన్ని ఆడియో బుక్స్ చేసి ఉన్నాము, అలాగే మెడిటేషన్స్ పెట్టి ఉన్నాం, కొన్ని స్పెషల్ క్లాసెస్ కూడా మనం చేసి ఉన్నాము, అంటే జ్ఞానం. అలా మళ్ళీ మనం జూమ్ క్లాసెస్ పెట్టాం, లైవ్ మెడిటేషన్స్ పెట్టాం, morning meditations, night meditations, channeling meditations. అంటే కొంతమంది మాస్టర్స్ మన ద్వారా కనెక్ట్ అయ్యి మనకి మెసేజెస్ ఇచ్చారు. అంటే ఇవి ఇవన్నీ కూడా సత్యాలే మాస్టర్స్. మన్ మనం ఆల్రెడీ డిస్క్రిప్షన్లో పెట్టి ఉన్నాం, మన ఛానల్ ద్వారా సత్యం మాత్రమే అందించబడుతుంది, ఆత్మజ్ఞానం మాత్రమే అందించబడుతుంది అని ఆల్రెడీ మనం ఆ కాన్సెప్ట్తోని ఈ యొక్క ఛానల్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మనం ధ్యానాలు కూడా ఎందుకు పెట్టామంటే, ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి అనే కాన్సెప్ట్తో మనం కొన్ని ధ్యానం క్లాసెస్ కూడా పెట్టడం జరిగింది.
అయితే ఇప్పుడు భూమి మీద ఆధ్యాత్మిక సంక్షోభం అనేది మొదలైంది. ఎందుకంటే ఇక్కడ సంక్షోభం అంటే ఏంటంటే రెండు వ్యతిరేక విషయాలు ఒకదానితో ఒకటి పోటీ పడినప్పుడు ఒక బిందువు వద్ద రెండిటికి ఒక ఘర్షణ అనేది జరుగుతుంది. ఆ ఘర్షణ జరిగినప్పుడు సంక్షోభం అనేది మొదలవుతుంది. అంటే దేని యొక్క పవర్ డామినేషన్లో ఉందో ఆ సంక్షోభం అనేది జరుగుతుంది. ఆ సంక్షోభం జరిగినప్పుడు దానిని నుంచి బయటపడాలి అంటే అక్కడ ఒక విప్లవం అనేది వస్తుంది. ఇక్కడ మనకి ఆధ్యాత్మిక సంక్షోభము మొదలైంది కాబట్టి ఇక్కడ మనకి ఆధ్యాత్మిక విప్లవం అనేది రాబోతుంది. అది కూడా పెద్ద ఎత్తులో రాబోతుందని మాస్టర్స్ నాకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి, అసెండ్ అవ్వాలి, ఎన్లైట్ అయి తీరాలి, ఆత్మ జ్ఞానాన్ని పొందాలి, అసలు సత్యం తెలుసుకోవాలి, ఏకత్వంలోకి రావాలి, ప్యూరిటీగా మారాలి, ప్రేమతత్వంతో ఉండాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల సంవత్సరాల నుంచి మనము ఒక బంధింపబడ్డాం, ఒక జైలులో బంధించినట్టుగా బంధింపబడి ఉన్నాం మనం. ఇప్పుడు మనందరికీ విడుదల కలుగుతూ ఉంది. అంటే భూమితో సహా భూమి కూడా బంధించబడి ఉంది. భూమితో సహా భూమి మీద ఉన్న మానవులు కావచ్చు, జీవులు కావచ్చు, ప్రాణులు కావచ్చు, అన్నీ కూడా ఇప్పుడు స్వేచ్ఛను పొందబోతున్నాయి, జైలు నుంచి విడుదలవుతున్నాయి. ఇలా విడుదలైన ఈ మానవులు, ముఖ్యంగా మానవులు అసెండ్ అయితేనే, ఎన్లైట్ అయితేనే, ఆత్మజ్ఞానులుగా మారితేనే ఉన్నత లోకాలకు వెళ్ళగలరు. మనం ఆల్రెడీ ముందు వీడియోస్లో మొదటి నుంచి మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. అంటే మనం కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు మనం చర్చించుకొని ఉన్నాం కాబట్టి మనము అసలు భూలోకవాసులం కాదు. మనము ఒక హై ఫ్రీక్వెన్సీకి చెందిన, ఉన్నత తలాలకు చెందిన గ్రేట్ మాస్టర్స్ మనమంతా కూడా. అయితే ఇక్కడ వర్క్ చేయడానికి మనమంతా వచ్చి ఈ బందీఖానాలో, ఈ వలలో మనము చిక్కుకుపోయాం.
మనల్ని రక్షించడానికి, మనల్ని విముక్తుల్ని చేయడానికి మన లోకాల నుంచి ఎంతోమంది మాస్టర్స్ భూమి మీదకి రావడం జరిగింది. వాళ్ళు దేవుళ్ళు అనుకోండి, లేకపోతే పరమ గురువులో, జగద్గురువులో ఏదో ఒక రూపంలో గొప్ప గొప్ప అవ అవధూతలుగా, అవతార పురుషులుగా భూమి మీదకి రావడము, వాళ్ళ యొక్క బోధనలతో మనలో ఆ చే ఆ యొక్క మరిచిపోయిన గతాన్ని గుర్తు చేయడానికి ఎంతో ప్రయత్నించారు. అయితే వేల లక్షల మందిలో ఒక్కరో ఇద్దరో వాటిల్ని క్యాచ్ చేసుకొని సత్యాన్ని తెలుసుకోవడానికి వేల సంవత్సరాలు తపస్సులు చేసి కఠినమైన మార్గంలో వాళ్ళను వాళ్ళు తెలుసుకునేదానికి వాళ్ళ యొక్క ఆత్మ జ్ఞానం ద్వారా ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఎన్నో కష్టాలకు ఆటుపోటులకు లోనయ్యి వాళ్ళు సత్యాన్ని తెలుసుకొని అసెండ్ అయ్యారు, ఎన్లైట్ అయ్యారు, పరమ గురువులుగా, జగద్గురువులుగా, సద్గురువులుగా మారారు. వాళ్ళందరూ కూడా వెళ్ళిపోకుండా మిగతా వాళ్ళని కూడా రక్షించాలి, వీళ్ళకు కూడా ఆ స్ఫురణను ఏదైతే గతాన్ని మర్చిపోయి ఉన్నారో, వాళ్ళ శక్తి సామర్థ్యాలను మర్చిపోయి ఉన్నారో, వాళ్ళ వాళ్ళని వాళ్ళు వాళ్ళ శక్తిని వాళ్ళు గుర్తు చేసుకొని తిరిగి వాళ్ళ లోకాలకు వాళ్ళు వెళ్ళాలి, సురక్షితంగా వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళాలి అనే ఉద్దేశంతో వాళ్ళంతా కూడా ఇక్కడే ఉండిపోయారు. ఇక్కడ కావచ్చు, పైలోకాల నుంచి కావచ్చు, మనకి ఎంతో హెల్ప్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏమైందంటే భూమి అనేది రెండు వేల పన్నెండుకి కలియుగం అనేది కంప్లీట్ అయిందని చెప్పుకున్నాం. అక్కడి నుంచి సత్యయుగంలోకి మనం అడుగుపెట్టాము. అక్కడి నుంచి మనం ప్రయాణం అనేది మొదలుపెట్టాం. ఈ ప్రయాణం అనేది రెండు వేల ముప్పై రెండుకి కంప్లీట్ అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాల పాటు మనం సత్యయుగంలో ప్రయాణిస్తున్నాము. ఈ ప్రయాణించే సమయంలో ఏదైతే మనం కలియుగ భావాలతో ఉండిపోయామో, ఆలోచనలు కావచ్చు, మన భావోద్వేగాలు కావచ్చు, మన శారీరక ప్రవర్తన కావచ్చు, మనలో ఉన్నటువంటి కల్మషాలు, ఇవన్నీ కూడా క్లియర్ అవ్వాలి మాస్టర్స్. ఇప్పటి వరకు మనకి ఏడు శరీరాలు ఉంటే మనం కేవలం ఈ భౌతిక దేహంతో మాత్రమే జీవిస్తున్నాం. మిగతా శరీరాలతో మనము జీవించడం లేదు. అలాగే మనకి చక్రాస్ ఉన్నాయి, కుండలిని ఉంది, ఇవన్నీ కూడా మరుగున పడిపోయినాయి, నివురుగప్పిన నిప్పుల్లా ఉండిపోయాయి. వా అవన్నీ కూడా యాక్టివేట్ అవ్వాలి. అలాగే డిఎన్ఏ ఉంది, మనకి ట్వెల్వ్ డిఎన్ఏ ఉంది. మన మిల్కీవే గ్యాలాక్సీలో ఉన్న పన్నెండు డైమెన్షన్స్ నుంచి పన్నెండు లోకవాసులు ఒక్కొక్క లోకానికి చెందిన వాళ్ళ యొక్క స్పెషల్ క్వాలిటీని డిఎన్ఏ రూపంలో మనకి ఇవ్వడం జరిగింది.
ఈ పన్నెండు పోగుల డిఎన్ఏ ఇప్పుడు మనకి యాక్టివేట్ అవ్వాలి. మనం కేవలం కలియుగంలో రెండు పోగుల డిఎన్ఏతోనే మనము జీవిస్తూ వచ్చాం. అందుకే మన శక్తిని మనం కోల్పోయాం. మనం అసలు భగవంతుడు అనే స్థితిని మనం మర్చిపోయాం. అందుకే మనం ఈ విధంగా అజ్ఞాన అంధకారాల్లో జీవిస్తూ ఇటువంటి స్థితికి మనం వచ్చాం. ఇప్పుడు మనకి పన్నెండు పోగుల డిఎన్ఏ యాక్టివేట్ అవ్వాలి. మన ఏడు శరీరాలు మనకి కనెక్ట్ అయితేనే మనం ఈ బ్రహ్మాండం దాటి మనం ఉన్నత లోకాల్లోకి అడుగు పెడతాం. అప్పుడే మనకి ఎనిమిదవ తొమ్మిదవ శరీరాలు మనకి కనెక్ట్ అవుతాయి. అంటే కారణ మహాకారణ శరీరాలు కనెక్ట్ అవుతాయి. అప్పుడే మనము భగవంతులుగా మారుతాము, దైవాలుగా మారుతాము. మన శక్తిని మనం పూర్తిగా మనము యాక్టివేట్ చేసుకుంటాము. ఇవి ఆల్రెడీ మనము ముందు క్లాసెస్లో చెప్పుకొని ఉన్నాము. అయితే ఇప్పుడు ఎందుకో మాస్టర్స్ ఇంకా మళ్ళీ ఒక్కసారి ఇవన్నీ గుర్తు చేయాలి, రివైండ్ చేయాలి అనే ఉద్దేశంతో నాతో ఈ వీడియో చేయించడం జరుగుతూ ఉంది. ఈ ఆధ్యాత్మిక విప్లవం అనేది రాకముందే మనమంతా మేలుకోవాలి. ప్రతి క్షణం చాలా విలువైనది. ఇప్పుడు మనకుండే సమయం అనేది ఆరు ఏడు సంవత్సరాలు మాత్రమే ఉంది. ఇప్పుడు సమయం అనేది చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది. మనం గమనించినట్లయితే భూమి ఎప్పుడైతే ఫోటాన్ బెల్ట్లోకి ప్రవేశించిందో అప్పటి నుంచి మనకు సమయం అనేది రోజుకి ఇరవై నాలుగు గంటలైనా సరే మనకి రోజుకి పన్నెండు నుంచి పదహారు గంటలు మాత్రమే రన్ అవుతుంది. అందుకే రోజు మీరు గమనించినట్లయితే చాలా ఫాస్ట్గా జరిగిపోతుంది. ఇది గమనించుకోండి. అయితే ఇప్పుడు ఈ కొద్ది సమయం ఆరు ఏడు సంవత్సరాలు కంప్లీట్ అవ్వడానికి ఎంతో సమయం పట్టదు. మనము చా కళ్ళు మూసి తెరిచే లోపనే ఎంతో సమయం అనేది గడిచిపోతూ ఉంది. ఇది ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన వాళ్ళైనా సరే, రాని వాళ్ళైనా సరే, వచ్చిన వాళ్ళు కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు. ఎక్కువగా భౌతిక స్థితిలోనే ఉంటున్నారు. అవి వినడం, విని ఇవి వినడము, ఎక్కువ భౌతికమైన విషయాల గురించే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు. అది గమనించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం మన అంతరాత్మతో మనం కనెక్ట్ అవ్వాలి. మన హయ్యర్ సెల్ఫ్తో కంప్లీట్గా మనం మనమే పూర్ణాత్మగా మారాలి. ఇప్పటి వరకు జీవాత్మ వేరు, purnathma వేరు అనే స్థితిలో ఉన్నాము. ఇప్పుడు మనమే పూర్ణాత్మగా మారాలి. అలా మారాలి అంటే మనము కంప్లీట్గా మనతో మనం కనెక్టెడ్గా ఉండాలి. అది ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది మాస్టర్స్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Swasa meeda dhyasa పెట్టినప్పుడు మనం కంప్లీట్గా ఎటువంటి సంకల్పాలు కానీ, ఎటువంటి మ్యూజిక్లు, లేదంటే గైడెడ్ మెడిటేషన్స్ కానీ ఇవన్నీ కూడా కాదు.
మీరు కంప్లీట్గా మౌనంగా శూన్యంగా మీతో మీరు కనెక్ట్ అవ్వాలి. అయితే మనకి జ్ఞానం కూడా కావాలి, అది మిగతా సమయాల్లో. కానీ ధ్యానము కనీసం రోజుకు రెండు మూడు గంటలైనా మీరు మౌన స్థితిలో ధ్యానంలో కూర్చోండి. ఏ సంకల్పాలు అవసరం లేదు, ఏ మాస్టర్స్ని ఇన్వైట్ చేసుకోవద్దు, ఏమీ వద్దు, సైలెంట్గా కూర్చోండి. ముఖ్యంగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, అంటే మాస్టర్స్ నా ద్వారా ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఇప్పుడు మన ఛానల్ ద్వారా మూడు వందల మందిని సెలెక్ట్ చేసినా కూడా వాళ్ళల్లో ఇంకా మైనస్లు ఉన్నాయి, వాళ్ళల్లో ఇంకా మార్పు చెందాల్సింది ఉంది. అయితే మాస్టర్స్ వాళ్ళని కంప్లీట్గా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకొని వాళ్ళకి ప్రాసెస్లు చేయడం, హీలింగ్స్ చేయడం, వాళ్ళకి యాక్టివేషన్స్ చేయడము, వాళ్ళల్లో ఇంకా సరికాని ద్వంద్వత్వపు లక్షణాలను కంప్లీట్ చేసేదానికి కొన్ని టెస్టులు పెడతారు. కొన్ని ఏవి అవసరమో అవి వాళ్ళ లైఫ్లోకి వస్తాయి, ఏవి అవసరం లేదో అవి వెళ్ళిపోతుంటాయి. ఇవి ప్రతి ఒక్కరు గమనించుకొని యాక్సెప్ట్ చేయండి. ఏం జరిగినా యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ యాజ్ it is. ఎందుకంటే ఇది మీ ఉన్నతి కోసమే, ఇది మాత్రం గమనించుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు మనము మాస్టర్స్ మనకిచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే, మనం ఫార్టీ డేస్ అనేది ఇప్పుడు ఒక ఇప్పుడు మాల వేస్తాము అంటే, ఇప్పుడు అయ్యప్ప స్వామి మాల కానివ్వండి, దేవి మాల కానివ్వండి కానివ్వండి ఇట్లా వేసినప్పుడు ఒక నలభై రోజులు ఒక దీక్ష అనేది తీసుకుంటాం కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే, వాళ్ళు సీనియర్సా జూనియర్సా, మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం అన్ని సంవత్సరాలు, ఇవన్నీ కాదు, అవన్నీ కంప్లీట్గా పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరు కూడా నలభై రోజులు ఒక దీక్ష తీసుకోండి. ఇది మన ఉన్నతి కోసమే. రోజు మూడు గంటల నలభై నిమిషాలకి నిద్రలేయండి, బ్రష్ చేసుకొని కంప్లీట్గా హెడ్ బాత్ చేసేసి ధ్యానంలో కూర్చోండి. నాలుగు నుంచి ఆరు వరకు, మీకు వీలైతే ఏడు వరకు ధ్యానంలో కూర్చోండి. సైలెంట్గా కూర్చోండి మాస్టర్స్. ఎటువంటి సంకల్పాలు వద్దు, మ్యూజిక్ వద్దు, గైడెడ్ మెడిటేషన్స్ వద్దు, ఎటువంటి డిస్టర్బెన్స్ వద్దు, ఏమీ వద్దు. మీరు ఎవరిని ఇన్వైట్ చేసుకోవద్దు. మీతో మీరు కంప్లీట్గా సైలెంట్గా కూర్చోండి. మీకు ఆలోచనలు వచ్చినా, మీకు ధ్యానం కుదిరినా కుదరకపోయినా ఫార్టీ డేస్ అనేది కంప్లీట్గా మీతో మీరు కనెక్ట్ అయిపోండి.
కేవలం మీరు మీ Higherself అంతే. మీరే మీ హయ్యర్ సెల్ఫ్గా మారిపోయినట్లుగా మిమ్మల్ని మీరు భావించుకోండి. ఎందుకంటే భావన అనేది మనకి చాలా అద్భుతంగా రిజల్ట్ ఇస్తుంది. ఇక్కడ ఆలోచన కాదు మనకు కావాల్సింది, భావన. మనం ఎంతగా మనతో మనం లయమైతే, ఎంతగా మనతో మనం రమిస్తే, మన ప్రపంచంలో మనము ఎంతగా విహరిస్తే మనం అంత అద్భుతమైన స్థితికి వస్తాము. ఇప్పుడు ఎనర్జీస్ అనేవి చాలా అద్భుతంగా వస్తున్నాయి. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోకే, మనం ఉన్న చోటకే ఎనర్జీస్ వస్తున్నాయి. మనం ఉన్న చోటకే మాస్టర్స్ వస్తున్నారు. మనం ఇన్వైట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఏంజల్స్, మాస్టర్స్ అని ప్రతి ఒక్కరికి ఇప్పుడు వాళ్ళ పర్యవేక్షణలో ఉన్నాం మనం అంతా కూడా. వాళ్ళే అన్నీ చూసుకుంటారు. మీరు కేవలం మిమ్మల్ని మీరు ఆత్మార్పణ చేసుకోండి. కేవలం ఆత్మార్పణ చేసుకున్నప్పుడు మన మనసు అనేది కంప్లీట్గా విశ్వమానసంతో కనెక్ట్ అయిపోద్ది. భౌతికమైన విషయాల పట్ల కాకుండా మన సృష్టితో కనెక్ట్ అవుతుంది, పరమాత్మతో కనెక్ట్ అవుతుంది. అప్పుడు మనం కంప్లీట్గా ఆత్మస్థితిలో అద్భుతమైన స్థితికి వెళతాం. ఇది ప్రతి ఒక్కరి purnathma కోరుకుంటున్న మార్పు మాస్టర్స్ నా ద్వారా చెప్పబడుతుంది. ఈ విషయం ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఈ కొద్ది సమయంలో ఏమైనా జరగచ్చు భూమి మీద. ఏ సమయంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేం. అయితే అవన్నీ మనకు అనవసరం, అవి మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చేసాము, శ్వాస మీద ధ్యాస పెడుతున్నాము, అద్భుతమైన న్యూ ఏజ్ విజ్డమ్ జ్ఞానాన్ని తీసుకుంటున్నాము, ఛానలింగ్స్ మెసేజెస్ ద్వారా జ్ఞానం తీసుకుంటున్నాము. ఎంతో అద్భుతమైన grand grand masters, Patri sir grand masters ఇస్తున్న మెసేజెస్ తీసుకుంటున్నాము, సజ్జన సాంగత్యం చేసుకుంటున్నాము. మనకి నిర్గుణ సేవ చేయడం అలవాటైంది. ప్రతిదీ కూడా ఒక ప్రేమ తత్వంతో ఉంటున్నాము, కరుణ దయలతో వ్యవహరిస్తున్నాము. మనం కంప్లీట్గా నాన్ వెజ్ మానేసి శుద్ధ సాత్విక ఆహారాన్ని భుజిస్తున్నాము. ఇంత అద్భుతమైన సమయంలో మనం ఇంత అద్భుతమైన మార్గంలో ఉన్నప్పుడు ఇక ప్రాపంచిక పరంగా ఇంకా కలియుగ భావాలతో ఉన్న వాళ్ళతో మనల్ని కంపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మాస్టర్స్ మనల్ని ఎంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తారనేది మనం రాను రాను ప్రతిరోజు మనం మనల్ని మనం గమనించుకుంటే మనకు అర్థమవుతుంది. ఇది నాకు మాస్టర్స్ ఈరోజు ఎర్లీ మార్నింగ్ నేను మెడిటేషన్లో ఉన్నప్పుడు నాకు ఇచ్చిన మెసేజ్. దీని మీద వీడియో చేయాలి అనే ఉద్దేశంతో ఈ విషయాలన్నీ నా ద్వారా చెప్పించడం జరుగుతూ ఉంది. అయితే బాగా గమనించండి, ఆధ్యాత్మిక విప్లవం రాకముందే ప్రతి ఒక్కరూ మేలుకోండి. మనకి ఓషో కూడా ఒక మాట చెప్తారు, సముద్ర మట్టం నీటి మట్టం పెరగక ముందే మీ మానసిక స్థితిని మీరు పెంచుకోండి, మీ ఆత్మస్థితిని మీరు పెంచుకోండి అని. ఆ సమయం అనేది వచ్చేసింది మాస్టర్స్. ఎన్నో యుగాలుగా, వేల సంవత్సరాలుగా, ముఖ్యంగా భూమాత అయితే లక్షల సంవత్సరాలుగా ఎంత సంక్షోభాన్ని అనుభవించింది, ఎంత బాధని, ఎంత దుఃఖాన్ని అనుభవించింది, ఎన్ని గాయాల పాలైంది, అవన్నీ కంప్లీట్గా అక్కడి నుంచి రిలీజ్ అయిపోయి, బందికాన నుంచి రిలీజ్ అయిపోయి తను ఒక స్వేచ్ఛ పక్షిగా అద్భుతమైన దివ్య స్వర్గంగా మారిపోతుంది. మరి అటువంటి అద్భుతమైన భూమి మీద మనం కూడా ఉండాలి, మనం కూడా అమరులుగా చిరంజీవులుగా జీవించాలి. ఇదే దేహంలో కొన్ని వేల సంవత్సరాలైనా మనం జీవించాలి అంటే మనల్ని మనం మార్చుకోవాలి. మన భౌతిక, బుద్ధిపరమైన, మానసిక పరమైన ఆలోచనలన్నీ కంప్లీట్గా మార్చుకోవాలి. మనలో ఉన్న జీవ కణాలను మనం వృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు మన మన లోపల ఉన్న కణాలు రోజుకి ఎన్నో చనిపోతూ ఉంటాయి, కొత్తవి పుడుతూ ఉంటాయి. కానీ ఆ మరణాల సంఖ్యను మనం తగ్గించుకోవాలి. నూతన కణాలను మన లోపలికి మనం ఇన్వైట్ చేసుకోవాలి. సరికాని భావాలతో ఉన్న కణాలన్నింటినీ మనం కంప్లీట్గా బయటకు రిలీజ్ చేసి అద్భుతమైన దివ్యమైన కణాలను మన లోపలికి యాక్టివేట్ చేసుకోవాలి. అప్పుడే మనం అమర శరీరాలుగా మారు మారుతాం, అంటే అమరత్వాన్ని పొందుతాం, అసెండ్ అవుతాం, ఎన్లైట్ అవుతాము, అద్భుతమైన స్థితికి వెళ్తాం. మన గ్రూప్ కాన్ కాన్సెప్ట్ ఏంటి, మన గ్రూప్ని కానీ మన ఛానల్ని కానీ క్రియేట్ చేయడానికి కాన్సెప్ట్ ఏంటి అంటే, ఇక్కడ ఆధ్యాత్మిక బోధకులు, గురువులు తయారవుతున్నారు. మనం ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా చెప్పుకున్నాం, కల్కి భగవానుడు మన విశ్వవిద్యాలయాన్ని ఎంచుకున్నారు అని. అది ఎంత గొప్ప విషయం అంటే, మన విశ్వవిద్యాలయం ద్వారా ఎవరైతే ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నారో బోధకులుగా, గురువులుగా, వీళ్ళని ఎంచుకుంటారు. భూమి మీద రాబోయే రోజుల్లో ఐదు వేలకు పైగా యూనివర్సిటీలు వస్తున్నాయి. అంటే ఏదైతే మన విశ్వంలో కానీ ఇతర విశ్వాల్లో కానీ ఉన్న గొప్ప గొప్ప యూనివర్సిటీలన్నీ భూమి మీదకి రాబోతున్నాయి. చాలా అద్భుతమైన సమయంలో ఉన్నాం మాస్టర్స్ మనమంతా. ఎవరైనా కానివ్వండి, ఆల్రెడీ ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్నారా ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ఎవరైనా కానివ్వండి, ముందు ముఖ్యంగా మీతో మీరు కంప్లీట్ కనెక్ట్ అయిపోండి. మీ పూ మీరే Purnathmaగా మారండి. మీ ఓవర్ సెల్ఫ్తో కంప్లీట్గా మీరు కనెక్ట్ అయిపోండి.
ఇది అంటే ప్రతి ఒక్కరికి ఒక purnathma ఉందని చెప్పుకున్నాం కదా, అంటే మీ మీ పూర్ణాత్మల యొక్క ఆవేదనని అర్థం చేసుకోండి. నా ద్వారా కావచ్చు, మన ఛానల్ ద్వారా కావచ్చు, ఈ మెసేజ్ అందిస్తున్నారు అందరు కలిసి అని విషయాన్ని మీరు తెలుసుకోండి మాస్టర్స్. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సెల్ఫ్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ సెల్ఫ్లెస్గానో లేకపోతే సెల్ఫిష్గానో ఉంటే మనం ఎదగలేము. మనకి సెల్ఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రోజుటికి మనం ఈ కొన్ని విషయాలు మనం షేర్ చేసాము. ఇంకా ఉన్న ఈ కొద్ది సమయంలో మనం అద్భుతంగా యూస్ చేసుకుందాం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, నేను ఈ మధ్య ఎక్కువ గమనిస్తూ ఉండేది, అంటే ఆల్రెడీ మీకు కూడా తెలుసు, థర్డ్ I open చేస్తాము, ఆరా క్లీన్ చేస్తాము, మేము డిఎన్ఏ యాక్టివేట్ చేస్తాము, కుండల్ని యాక్టివేట్ చేస్తాము, చక్రాస్ యాక్టివేట్ చేస్తాము, మీ సహస్రార ఓపెన్ చేస్తామని పెయిడ్ క్లాసులు పెడుతున్నారు. మన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవాళ్ళు కావచ్చు. అయితే ఇది ఇది కరెక్ట్ కాదు మాస్టర్స్. ఇది అంటే చేసే వాళ్ళకి కావచ్చు, అందులో జాయిన్ అయ్యే వాళ్ళకి కావచ్చు, ఎవరికి కూడా ఇది కరెక్ట్ కాదు. మోక్షం ఇస్తాము. ఇప్పుడు ఎవరిని ఎవరు నమ్మవద్దు, విశ్వసించవద్దు. మిమ్మల్ని మీరే నమ్ముకోండి, మిమ్మల్ని మీరే విశ్వసించండి, మీతో మీరే కనెక్ట్ అవ్వండి. మీరు ఏ మాస్టర్స్ని కూడా మీరు ఇన్వైట్ చేసుకోవద్దు. ఆల్రెడీ హయ్యర్ మాస్టర్స్ కావచ్చు, మన హైరార్కీస్ కావచ్చు, పరమ గురువులు, విశ్వగురువులు, వీళ్ళందరూ కూడా మన కోసం ఎంతో వర్క్ చేస్తున్నారు. మనకి ఎంతోమంది ఏంజల్స్ని ప్రొవైడ్ చేసి ఉన్నారు. మనకెంతోమంది హీలింగ్ మాస్టర్స్ ఉన్నారు, ఆస్ట్రల్ మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు వచ్చి మనం ధ్యానంలో కూర్చుంటే చాలు, వాళ్ళు వచ్చి వాళ్ళ వర్క్ చేసుకుని వెళ్ళిపోతారు. మీరు ఎవరిని ఇన్వైట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది ఇంకా కూడా ఆ భ్రమల్లో ఉంటున్నారు. చేసేవాళ్ళు కావచ్చు, అందులో జాయిన్ అయ్యేవాళ్ళు కావచ్చు. ఇది బిజినెస్ కాదు, ఆధ్యాత్మికత అనేది బిజినెస్ కాదు. కాబట్టి ఇద్దరికి ఎఫెక్ట్ ఉంటుంది, చేసే వాళ్ళకి కావచ్చు, అందులో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా కావచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది అయితే ముఖ్యంగా నాకు చెప్పమని ఇచ్చిన మెసేజ్ ఇది. అయితే ఇప్పటికీ మనం కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకున్నాము. ఇది క్లియర్గా వినండి, అర్థం చేసుకోండి. ఇంకా ఈ జ్ఞానం అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి మాస్టర్స్. ఇంకొకసారి మనము ఇంకొక అద్భుతమైన కాన్సెప్ట్ మనం కలుసుకుందాము. ఈ అద్భుతమైన విషయాలను విన్న ప్రతి ఒక్కరికి, నా ధ్యాన మిత్రులకు, దివ్యాత్మ స్వరూపులకు, కాబోయే దైవ స్వరూపాలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు masters. Thank you, thank you, thank you so much.